కాదురా ప్రభు, బ్యాగ్ రా. భయ్యా భయ్యా.
Krishna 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 Hare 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 Rama.
ప్రభు, బ్యాగ్ రా.
ఖండించాలి, బంగ్లాదేశ్ హిందువులపై దాడిని.
బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఒక కోటి ముప్పై లక్షల పైచిలుకు హిందువుల పైన జరుగుతున్న అకృత్యాలను, దాడులను ఖండించడానికి భారతదేశంలోనే కాదు విశ్వంలో ఉన్న హిందువులంతా ఏకతాపైకి వచ్చి మీకు మేమున్నాం, మీకోసం ఎంత దాకైనా పోరాడతామని ఈరోజు గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాన, జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, అలాగే రాజధానిలో హిందూ ఐక్య వేదికలుగా ఏర్పడి ఈరోజు బంగ్లాదేశ్ హిందువులకి సంఘీభావనగా, అలాగే వారిని రక్షించుకునే ఒక మొదలు వృద్ధుల వరకు మహిళలు ప్రతి ఒక్కరూ అందరూ ఏకమై ఇంత మహాధర్నాగా, మహాజ్వాలగా ఏర్పడి మహా ర్యాలీగా అందరూ ముందుకు కదిలారు. బంగ్లాదేశ్ హిందువుల కోసం మేము ఎక్కడికైనా పోరాడతాం, అవసరమైతే ఐక్యరాజ్య సమితికి కామారెడ్డి దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి ఊర ఊరన లేఖలు పంపడంతో పాటు ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షణ దళాలు కూడా వెంటనే బంగ్లాదేశ్లో రంగంలోకి రావాలని డిమాండ్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి హిందూ నాయకులందరూ ఏకతాటి మీదకి వచ్చి మురళీధర్ గౌడ్ గారు కావచ్చు, అలాగే సైంటిస్ట్ గారు కావచ్చు, ఇలా అందరూ ఒక్కరు ఇద్దరు అని కాదు, ప్రతి ఒక్కరు మహిళామణులు, బాలలు, వృద్ధులు ప్రతి ఒక్కరూ తమ విలువైన కాలాన్ని వెచ్చించి ఇది ఆరంభం మాత్రమే. అందుకనే ఆరంభము ఆరంభం ఎక్కడో మొదలుపెట్టి అంతాన్ని గణపతి గుడి దగ్గర ఆపాము. అంటే గణపతి దగ్గర ఆపాము అంటే ఇది ఆరంభం మాత్రమే, ఇక్కడికి ఆగిపోలేదు, ఈ రోజుతో ఆరంభమైంది. యావత్ విశ్వంలో ఉన్నటువంటి హిందీ వ్యతిరేక శక్తులారా ఖబర్దార్, హిందుత్వం ఈరోజు ప్రజ్వరిల్లుస్తుంది. ఖచ్చితంగా మా పైన దాడులు జరిగితే వ్యతిరేకించడమే కాదు, వెంటాడి తరుముతాం, కొట్లాడుతాం, పోట్లాడుతాం. మిమ్మలను ఆఖరి నిమిషం వరకు మీ వెంటబడి చంపేంత వరకు కూడా హిందుత్వం నిద్రపోదు అని ప్రతి ఒక్కరూ నారసింహ గర్జన చేస్తూ హిందువులు.
తర్వాత ఆర్ఎస్ఎస్, ఏబీపీ అన్ని సంస్థలకు, కానీ హిందూ జాతికి అన్యాయం జరుగుతూ ఉంది. హిందూ కోసం పనిచేసేటువంటి పార్టీలు కరువైపోయినాయి. ఈ దేశం కోసం బ్రతకాలంటే పరదేశ్ పాట పాడుతూ ఉన్నారు. ఈరోజు కమ్యూనిజం, మిగతా ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ కుటిల రాజకీయం ద్వారా, ఓటు బ్యాంకు రాజకీయం ద్వారా ఈ దేశ వ్యవస్థను చిన్న భిన్నం చేసి ఒక ఓటు బ్యాంకు రాజకీయం చేస్తుంది. ఖబర్దార్ కాంగ్రెస్ వాదులారా, ఈరోజు అయోధ్య రామాలయం నిర్మాణం చేస్తే దాన్ని బహిష్కరిస్తున్నారు. హిందువులకు బంగ్లాదేశ్ లో దాడులు జరిగితే దాన్ని ఖండించారు. దుర్మార్గులారా, ఇక ఈ యొక్క జాతి ఐక్యత అవుతుంది. హిందూగా ఉండి సనాతన ధర్మాన్ని రక్షించమని కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్క ఏదైతే మతాలను గౌరవించే సంస్కృతి హిందూ సంస్కృతే, కానీ మీరు విడగొడతా ఉన్నారు. ఈరోజు హత్యలు జరుగుతుంటే, కోట్లాది మంది హిందువులను అన్యాయం చేస్తుంటే దాన్ని బేఖాతరు చేయనటువంటి పార్టీలకు పుట్టగతులు లేకుండా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కామారెడ్డిలో ఈ యొక్క హిందూ వేదిక ద్వారా ఇంత పెద్ద ఎత్తున ర్యాలీలు.